ఇక్కడున్న ముస్లిం సోదర సోదరీమణులకి, అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తలకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి అందరికీ నా నమస్కారాలు. ఇప్పుడే అన్న మాట్లాడారు, ఎక్కడ కూడా వీళ్ళు ఊరికనే అపోహలు కల్పిస్తున్నారు జనములో. ముస్లిం సోదరులందరూ, సోదర సోదరీమణులందరూ తెలుగుదేశం ప్రభుత్వానికి అండగా ఉన్నారు. వాళ్ళందరూ ఎంతో సంతోషంగా ముందుకొచ్చి మేము 2014లో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నామో భాగస్వామి అయినప్పుడు, ఇప్పుడు కూడా అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి మా మద్దతు ప్రకటిస్తామని ప్రతి మండలంలో నేను పోయిన ప్రతి, అలాగే ఎంపీ వేమిరెడ్డి గారు పోయిన ప్రతి నియోజకవర్గంలో, నెల్లూరు పట్టణంలో కానీ అన్ని దగ్గరలో ముస్లిం సోదరులు టీడీపీకి మద్దతు తెలుపుతున్నారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక ముస్లిం మైనారిటీకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని పార్టీ మారిపోయారు అనే ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే ఆయన మీద చేయడానికి వాళ్ళకి 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నారు. కానీ ఆ ప్రభుత్వంలో నుంచి ఒక మచ్చ లేకుండా, మచ్చలేని నాయకుడిగా బయటకు వచ్చింది ఆయన ఒక్కడే. మేమేమీ ఆశించలేదు, 5 సంవత్సరాలు ఏమీ అక్కడి నుంచి ఎత్తుకొని రాలేదు. కాకపోతే ఆ రోజు వాళ్ళకి అవసరంలో ఉన్నప్పుడు రాజ్యసభ అభ్యర్థిగా ఆయన పోటీ చేశారు, ధైర్యం చేసి. ఆ రోజు వాళ్ళకి అభ్యర్థి కూడా లేరు. ఈరోజు మాకు మీకందరికీ తెలుసు, నెల్లూరు జిల్లా ప్రజలకి మేము ఎందుకు బయటకు వచ్చామో, మమ్మల్ని ఎంత సెల్ఫ్ వాళ్ళు మా మర్యాదని కాపాడలేకపోయారు, మాకున్న మర్యాదని మాకున్న గౌరవాన్ని వాళ్ళు కాపాడలేకపోయారు. దానివల్ల మేము బయటకు వచ్చాం. అది కూడా మీకు అందరికీ తెలుసు, నెల్లూరు పట్టణంలో గత 3 ఏళ్ళుగా ఏం జరిగిందో. అంతేగాని ముస్లిం మైనారిటీలకి సీట్ ఇచ్చారని చెప్పి ఎవరు అజీజ్ గారిని ఎవరు 2014లో మేయర్ చేశారు. అప్పుడు మొట్టమొదట వేమి గారు అందరూ వ్యతిరేకిస్తే ఆయన్ని తీసుకొని పోయి మేయర్ని ఈయనే ఉండాలి అని చెప్పి చేయించారు అజీజ్ని. కాబట్టి ఈ రోజు కూడా అజీజ్ మాతోనే ఉన్నారు. తెలుగుదేశంకి వచ్చినా కూడా మేము అప్పుడు అన్యాయం చేస్తుంటే ఇప్పుడు ఉండరు కదా. అలాగే ఇక్కడ బుచ్చి మండలంలో కానీ, కోవూరు మండలంలో కానీ, జిల్లా వ్యాప్తంగా ఎక్కడికి పోయినా ముస్లింలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ముస్లిం సోదరులు మంగళ ఆరతులు పడుతున్నారు, ఎంతో ఆదరంగా వాళ్ళు స్వాగతిస్తున్నారు. కాబట్టి ఈ తప్పుడు ప్రచారాలన్నీ నమ్మబాకండి. ఈ రోజు కాదు, మేము గత 15 సంవత్సరాల నుంచి ముస్లిమ్స్కి, హిందువులకి, క్రైస్తవులకి మాకు ఏ మతము ఏ ఇది అని లేదు సేవ చేయడానికి. మనుషుల్లో దేవుళ్ళను చూసుకునే మా ఇద్దరికి ఎవరైనా ఒకటే. మా దగ్గరకు వచ్చి అడిగితే వాళ్ళకి ఏమైనా సహాయం చేయాల్సి ఉంటే మేము సహాయం చేస్తున్నాం. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మీరు ఎవ్వరూ నమ్మబాకండి. అందరికీ నమస్కారం.